సంఖ్యాకాండము 13వ అధ్యాయము 32వ వచనంలో కొంతమంది వ్యక్తులు ఒక సమాచారాన్ని తీసుకొచ్చారు. అదే సమాచారం చూద్దాం. దాన్ని చెడ్డ సమాచారము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఈ రోజుల్లో చాలా సమాచారాలు ఉన్నాయి అనుకున్నాం కదా, అందులో మంచి సమాచారాలు ఉన్నాయి, చెడ్డ సమాచారాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏ సమాచారం అంటే చెడ్డ సమాచారం అని ఉందో చదువుదామా? సంఖ్యాకాండము 13వ అధ్యాయము 32వ వచనం చదవమ్మా. మరియు
సంచరించి చూచిన
వారు సంచరించి చూసిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో,
దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి,
ఇది అండర్లైన్ చేసుకుని, ఏ సమాచారం అంట? చెడ్డ సమాచారము చెప్పి,
మేము సంచరించి చూచిన దేశము
మేము సంచరించి చూసిన దేశము
తన నివాసులను భక్షించు దేశము,
తన నివాసులను భక్షించు దేశము, దానిలో
దానిలో మాకు కనబడిన జనులందరూ
మాకు కనపడిన జనులందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి దేహులు.
ఉన్నత దేహులు. అక్కడ నెఫీలీయులు సంబంధులైన
అక్కడ నెఫీలీలు, ఆ నెఫీలు సంబంధీయులైనటువంటి వాళ్ళు.
అనాకు వంశపు.
చాలమ్మా చాలు, ఆ కింద మీరు చదువుకోండి తర్వాత. ఇక్కడ ఇశ్రాయేలీయులకు కొంతమంది ఒక సమాచారాన్ని తీసుకొచ్చారు. ఆ సమాచారం ఎలాంటి సమాచారం అంటే చెడ్డ సమాచారం అనేది ఇప్పుడు చదువుకున్నాం. ఏం సమాచారం అది? చెడ్డ సమాచారం. ఆ పై వచనాల్లో మనం చదువుకున్నట్లయితే 13వ అధ్యాయంలో ప్రారంభం నుంచి ఇశ్రాయేల్ ప్రజలను మరి ఆ ఐగుప్తులో నుండి దేవుడు వాళ్ళకి వాగ్దానం చేసినటువంటి ఆ కనాను దేశానికి పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ దేశాన్ని దేవుడు ఇస్తానని వాగ్దానం చేసినటువంటి ఆ దేశానికి వెళ్తున్నప్పుడు ఆ దేశానికి వేగురు చూడటానికి అక్కడ ఏమున్నాయి, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసిరండి అని వేగుల వారిని అక్కడ పంపించారు. అక్కడ వేగుల వారిని పంపించినప్పుడు మోషే పంపించాడు. మోషే నాయకత్వంలో జరుగుతుంది కదా. మోషే ఏం చేశాడంటే గోత్రానికి ఒకరు చొప్పున, ఎన్ని గోత్రాలు ఉన్నాయి ఇశ్రాయేలు గోత్రాలు? 12 గోత్రాలు ఉన్నాయి కదా. యాకోబుకు పుట్టినటువంటి 12 మంది సంతానము 12 గోత్రాలుగా లెక్కించారు. ఈ 12 గోత్రాల నుంచి ఒక్కొక్క గోత్రం నుంచి ఒక వ్యక్తి చొప్పున 12 మందిని మోషే ఏం చేశాడంటే, ఇదిగో ఆ కనాను దేశం కనపడుతుంది కదా, ఆ కనాను దేశంలోకి వెళ్ళండి, వెళ్ళి ఆ ప్రజలు ఎలా ఉన్నారో, అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయో అవన్నీ కూడా మీరు వేగు చూసి రండి.
అని 12 మందిని పంపిస్తే ఆ 12 మంది 40 రోజులు ఆ దేశంలో సంచరించి మళ్ళీ తిరిగి ఇశ్రాయేల్ దగ్గరికి వచ్చిన తర్వాత, ఇశ్రాయేల్ ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు, మోషే దగ్గరికి వచ్చినప్పుడు అందులో 10 మంది ఒక సమాచారాన్ని తీసుకొచ్చారంట. వాళ్ళు తీసుకొచ్చినటువంటి సమాచారం ఏంటో తెలుసా? చెడ్డ సమాచారాన్ని తీసుకొచ్చారు. చెడ్డ సమాచారాన్ని తీసుకొచ్చి ఇశ్రాయేల్ ప్రజల యొక్క మనసులో భయాందోళనకి తీసుకురావటానికి కారణమైంది ఆ సమాచారం. వాళ్ళ హృదయంలో భయం వచ్చేసింది. ఆ తీసుకొచ్చినటువంటి సమాచారాన్ని విని జనులందరూ కూడా గడగడగడ వణికిపోతా ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటి తెలుసా? వాళ్ళు మనం జయించలేం, ఆ దేశము జనులను భక్షించేటువంటి దేశము. ఇదిగో మోషే ఏనండి, జనులందరూ కూడా ఏంటో తెలుసా? అమ్మో వాళ్ళు ఎలా ఉన్నారు తెలుసా? వాళ్ళ దేహ దాడూరి ఆ యొక్క వాళ్ళ దేహం చాలా ఉన్నతమైనటువంటి దేహం. వాళ్ళు మనం జయించలేం. చాలా శూరులు వాళ్ళు, చాలా ఎత్తైనటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళను జయించడం అసాధ్యము, మనం భక్షించేవారు ఉన్నారు, కాబట్టి మనం తిరిగి వెళ్ళిపోదాం రండి అని జనులకు ఒక సమాచారాన్ని, చెడ్డ సమాచారాన్ని, చెడు సమాచారాన్ని అందించారు. మోషే మనల్ని ఐగుప్తుల నుండి తీసుకొచ్చాడు కదా, మనం మోషేను వదిలేద్దాం, ఇక్కడ ఇంకొక వ్యక్తిని నాయకత్వాన్ని ఇచ్చేసి ఆయన నాయకత్వంలో మళ్ళీ తిరిగి మనం ఐగుప్తుకి వెళ్ళిపోదాం. మన వల్ల కాదు, మనం జయించలేము వారిని, ఆ కనాను దేశంలోకి మనం వెళ్ళలేము అని చెప్పేసి ఆ 10 మంది ఎవరైతే ఉన్నారో ఆ 10 మంది చెడ్డ వార్తను మోసుకొని వస్తే 12 మందిలో 10 మంది చెడ్డ వార్త చెప్తే ఒక ఇద్దరు మాత్రము మంచి వార్తని చెప్పారు. వాళ్ళిద్దరి పేరు ఏం తెలుసా? కాలేబు, యెహోషువ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక కాలేబు, యెహోషువ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు మాత్రము దేవుని మాటకి విధేయత చూపించి ఒక బలమైనటువంటి వార్తను వాళ్ళందరికీ వినిపింపచేశారు. నిజమే, వాళ్ళు చూడటానికి మనతో కంపేర్ చేసుకుంటే మనకన్నా ఎత్తైనటువంటి వాళ్ళే. వాళ్ళ దేహదారుఢ్యం చాలా బలముగా ఉంది, శూరులుగాను ఉన్నారు, నిజమే. కానీ మనము దేవుని వైపు చూసినప్పుడు మన శక్తి సరిపోదు, మన బలము సరిపోదు. కానీ దేవుని వైపు గనక మనం చూసినట్లయితే జయాన్నిచ్చేది ఆయన, యుద్ధం చేసేది ఆయన, ఇప్పుడు వరకు నడిపించినటువంటి దేవుడు ఈ ముందున్నటువంటి కార్యాన్ని కూడా ఆయనే జరిగించి యుద్ధంలో జయాన్నిచ్చి దేవుడు గొప్ప గెలుపును మనకి ప్రసాదించే దేవుడు. ఖచ్చితంగా ఆ దేశానికి, ఆ పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు అని కాలేబు యెహోషువలు దేవుని మాటలు వినిపింపచేసి ధైర్యముతో వాళ్ళు దేవుని ముందు నిలబడ్డారు.
వాళ్ళ మనసులో, వాళ్ళ హృదయంలో దేవుడికున్నటువంటి ఆ యొక్క బలమైనటువంటి సంకల్పాన్ని, వాళ్ళకున్నటువంటి ఆ యొక్క ఆశను, ఆసక్తిని కనపరిచినట్లుగా చూస్తూ ఉన్నాము. అయితే ఎక్కువ మంది దేన్ని నమ్ముతారు చెప్పండి? ఈ రోజున సమాచారాలు చాలా ఉన్నాయి అనుకున్నాము. మంచి సమాచారాలు ఉన్నాయి, చెడ్డ సమాచారాలు ఉన్నాయి. కానీ ఎక్కువగా ఏ సమాచారం నమ్ముతారు? చెడ్డ సమాచారాన్ని నమ్ముతారు. మంచిని ఎవరు గ్రహించరు. మంచి సమాచారాన్ని వినటానికి ఇష్టపడరు. ఈ లోకంలో చాలా సమాచారాలు వినపడతా ఉన్నప్పటికీ కూడా మంచి సమాచారాన్ని వినటానికి ఎందుకో వాళ్ళ హృదయాలు కఠినపరుచుకుంటా ఉన్నారు. దేవుని యొక్క సమాచారము నిన్ను బ్రతికించేటువంటి సమాచారము. ఏంటి ఆ సమాచారం అంటే, యేసు ప్రభు ఈ లోకానికి మన కోసము అరుదించాడు 2000 సంవత్సరాల క్రితము అనేది మంచి సమాచారమా చెడ్డ సమాచారమా? మంచి సమాచారము. దేవుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి కార్యాలు జరిగించేటువంటి వ్యక్తి దేవుడిగా కనపడతా ఉన్నాడు. ఆయన నమ్ముకోండి, ఆయన మాటలు వినండి. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాలు, మేలులు దేవుడు చేస్తాడు అని చెప్తా ఉన్నప్పటికీ కూడా నమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. చెడ్డ సమాచారాలను అయితే వింటా ఉంటారు, కానీ మంచి సమాచారాల్ని ఎవరు వింటలేదు. పెడచెవిని పెట్టేస్తా ఉన్నారు. లెక్కలేని తనంగా, పట్టించుకోలేనటువంటి తనంగా వెళ్ళిపోతున్నారు. వింటానే ఉన్నారు కానీ వాటి వైపు శ్రద్ధ చూపించట్లేదు. చెడ్డ సమాచారాలు ఏం చేస్తాయి? చెడ్డ సమాచారాలు నీకు ప్రయోజనకరంగా ఉంటాయా? చెడ్డ సమాచారాలను నీ బ్రతుకుని వెలిగింప చేస్తాయా? నిన్ను సన్మార్గంలో నడిపించేటువంటి సమాచారమా? కానే కాదు. మరి ఏది మంచి సమాచారము గ్రహించాలి ప్రియులారా. మంచి సమాచారం మీ ముందుకున్నప్పుడు, మంచి సమాచారం మీకు వినపడతా ఉన్నప్పుడు, దేవుని వాక్యము మంచి చేసేది కాబట్టి, దేవుని యొక్క వాక్యం నిలబెట్టేది కాబట్టి, నేను వెలిగించేటువంటి వాక్యము మంచి సమాచారము కాబట్టి మంచిది కాదా ఇది? దేవుని మాటలు మంచిది కాదా? మద్యపానం గురించి వింటా ఉంటాము, లేదంటే రకరకాల చెడ్డ వార్తలు వింటా ఉంటాము. అవన్నీ కూడా వింటా ఉంటాం, కానీ అవన్నీ మనిషిని నాశనం చేసే వార్తలు, చెడు వార్తలు. ఈ లోకంలో చాలా చెడు వార్తలు ఉన్నాయి, కానీ మంచి వార్తను ఎవరు కూడా వింటలే. చెడ్డ వార్తను తొందరగా రిసీవ్ చేసుకుంటున్నారు, చెడ్డ వార్తలను తొందరగా రిసీవ్ చేసుకుంటున్నారు, వింటున్నారు. అవి నిన్ను వెలిగించే మాటలు కాదు. దేవుని వాక్యం శక్తిగల వాక్యము, శక్తిగల వాక్యము.
నీ జీవితాలని కట్టే వాక్యం, నీ బ్రతుకులను నిలబెట్టే వాక్యం, నిన్ను మోక్షానికి తీసుకెళ్లే వాక్యము దేవుని వాక్యము. అందుకనే అమెరికాను పరిపాలించినటువంటి ఒక ప్రెసిడెంట్, ఒక గొప్ప పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి ప్రెసిడెంట్ చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? ప్రపంచ దేశాలు ఈ రోజున అగ్రస్థానం ఏంటి, అగ్రదేశం ఏంటి అంటే అమెరికా అని చెప్తాం, యుఎస్, యునైటెడ్ స్టేట్స్. ఆ యునైటెడ్ స్టేట్ని పరిపాలించినటువంటి ఒక ప్రెసిడెంట్ చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈ ప్రపంచంలోకి మంచి సమాచారము ఏదైనా ఉందంటే అది బైబిల్ వాక్యమే. ఈ ప్రపంచంలో అనేకమైనటువంటి బహుమానాలు ఉన్నాయి, కానీ దేవుడు మానవులందరికీ ప్రపంచంలో లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అనుగ్రహించినటువంటి బహుమానము ఏదైనా ఉందంటే అది దేవుని యొక్క లేఖనం మాత్రమే, అది పరిశుద్ధ గ్రంథము అని ఆయన చెప్పాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అవును, నిజమే, అది నిష్ప్రయోజనమైనటువంటి మాటలు కాదవి. ఎందుకంటే ఆ బైబిల్ చదవటం వల్ల ఏదైనా ప్రయోజనం ఉందంటే అది ప్రయోజనకరంగా లేదని చెప్పకూడదు. ఎంతోమంది బైబిల్ను చదివి అనేక మంది దేవుని నమ్ముకొని తన జీవితాలను మార్చుకొని తన జీవితాలని ప్రభు వాక్యం చేత వెలిగించుకొని అనేక మందిని వెలిగిస్తూ ఈ రోజున దేవుని సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు మన ముందు ఉన్నారు. జాగ్రత్త గమనించిన ప్రియులారా, ఈ రోజున చెడ్డ వార్తలు వింటా ఉన్నారు, చెడు సమాచారాన్ని వింటా ఉన్నారు. కానీ ఎంటైర్ ప్రపంచంలో ఒకే ఒక్క మంచి వార్త ఏదైనా ఉందంటే అది పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యం అని చెప్పటానికి నేను ఎంతో గర్వపడుతా ఉన్నా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మంచి వార్త, మంచి సమాచారం, మంచి సమాచారం. మరి వింటున్నావా? మేము చెప్తున్నటువంటి సమాచారాన్ని వినటం లేదని వాక్యము సెలవిస్తా ఉంది. ఎవరైనా వింటున్నారా అని ప్రశ్నించుకుంటే ఎంతవరకు దేవుని వాక్యాన్ని వింటా ఉన్నావు? ఆ మాట కోసం, ఈ మాట కోసం, పనికిరానటువంటి మాటల కోసం నువ్వు ప్రయాసపడుతున్నావు, పరుగులెత్తుతున్నావు, నీ చెవులను రెక్కించి వింటా ఉన్నావు. కానీ పనికొచ్చేటువంటి మాటలు, ప్రయోజనకరమైనటువంటి సమాచారాన్ని నీ వింటా ఉన్నావా? ఇప్పుడు చెడు సమాచారం ఏమవుతుంది? నిన్ను కృంగదీస్తుంది, అంతేనా? చెడు సమాచారం ఏమవుతుందంటే నిన్ను బలహీనపరిచింది. ఎగ్జాంపుల్గా మనం కోవిడ్నే చెప్పుకోవచ్చు. వార్తలు చూస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా టీవీలకు అతుక్కున్నాం, బయటికి రానటువంటి పరిస్థితుల్లో క్వారంటైన్లో ఉన్నాము. అందరు కూడా ఆ టైంలో ఇదిగో పలానా ప్రాంతంలో మాచవరంలో 10 మంది చచ్చిపోయారంట, టీవీలు ఎలా వింటా ఉన్నాం.
Kandrikalo పలానా మంది, కొంతమంది పలానా ఆ యొక్క వీధిలో ఒక ఆయన చచ్చిపోయాడంట, ఇలాగా అక్కడ చచ్చిపోయారు, ఇక్కడ చచ్చిపోయారు అన్న వార్తలు ఏంటంటే ఈ వార్తలని మంచి వార్తలా కాదు, చెడ్డ వార్తలు. ఇప్పుడు ఈ వార్తలు విన్నప్పుడు మనకి ఎలా ఉంటుంది? మన హృదయంలో ఏముంటుంది? అప్పుడు వరకు ఉన్న కాస్త కోస్తో ఆ ధైర్యం కూడా ఏమైపోయింది? దిగజారిపోయింది, భయం వచ్చేసింది, ఆందోళనకు గురైపోయాడు, కంగారు పడిపోయాము. అయ్యో ఏంటి మన పరిస్థితి, మనం జీవిస్తామా లేదంటే మన పరిస్థితి ఏంటి అన్నట్టుగా భయంతో బిక్కి బిక్కుమనుకుంటా ప్రతి ఒక్కరు కూడా బ్రతికినటువంటి క్షణాలు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి క్షణాలు. కూరగాయలు తెచ్చుకున్నా, పాల ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నా, వాటర్ can తెచ్చుకున్నా, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ దాన్ని శుద్ధి చేయాలి. భయం, లేదంటే దాని ద్వారా వచ్చిందేమో ఏమో, కొంచెం జలుబు చేస్తే చాలు, ఒక దగ్గిలా దగ్గితే చాలు, ఎలా ఉండేది పరిస్థితి? భయం కదా. దగ్గితే భయం, తుమ్మితే భయం. అలాంటి పరిస్థితులు మనం అనుభవించాం. వాటి నుండే కదా మనం వచ్చింది. ఒక వ్యక్తి అక్కడుండి కొంచెం ఇలా దగ్గాడు అనుకో, అందరూ నలుగురు ఏం చేసేవాళ్ళు? దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. బస్సులో సీట్లు దొరకనప్పుడు, ట్రైన్లో కానీ బస్సులో కానీ ట్రైన్లో ఇరికిరిగ్గా ఉంటుంది కదా, అంటే అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఒక దగ్గి దగ్గావనుకో నువ్వు, నీకు సీటు వచ్చినట్టే, సీటు వచ్చినట్టే కదా, వెంటనే ఖాళీ చేసి దూరం వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో అలాంటి సమాచారం, ఎలాంటి సమాచారం అయ్యా? ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడంటే అది ఎలాంటి సమాచారం అంటే చెడ్డ సమాచారమే. ఆ చెడ్డ సమాచారాన్ని విన్నప్పుడు చాలామంది భయంతోనూ చచ్చిపోయారండి. కోవిడ్ వచ్చినప్పుడు ఎక్కువ మంది చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? చాలా ఎక్కువ మంది ఎలా చచ్చిపోయారంటే భయంతోనూ చచ్చిపోయారంట. ఏమో మనం ఉంటామో లేవో, దీన్ని జయిస్తామో లేదో అని చాలామంది ఆ భయం, చెడు వార్త ద్వారానే చాలామంది చచ్చిపోయారు. ప్రియులారు గమనించండి, చెడ్డ సమాచారము నిన్ను కృంగతీసేటువంటి పరిస్థితికి తీసుకెళ్తుంది. ఈ రోజున చెడ్డ సమాచారాలు నీ చుట్టూన్నటువంటి ప్రజలే కానివ్వండి, నీ చుట్టూన్నటువంటి సమాజంలో కొన్ని కొన్నిసార్లు నీకు వినపడతా ఉంటాయి. ఇక నువ్వు ఆ ప్రాబ్లంలో నుంచి నువ్వు జయించలేవు. ఇక్కడ ఈ వ్యక్తులు ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలకి తీసుకొచ్చినటువంటి ఆ సమాచారము, మనం వాళ్ళని జయించలేము, ఆ కనాను దేశానికి మనం వెళ్ళలేము, దాన్ని స్వతంత్రించుకోలేము, మన వల్ల కాదు అని చెప్పినటువంటి మాటలు బహుశా నీ చుట్టూన్నటువంటి వ్యక్తులే నిన్ను కూడా అదే మాటలతో కృంగదీసే వ్యక్తులుగా ఉన్నారేమో. నీ వల్ల కాదు, నువ్వు ఇక ఆ రోగాన్ని జయించలేవు, నువ్వు ఇక చదవలేవు, నీకు ఉద్యోగం రాదు, నీ భవిష్యత్తు అంతే, నువ్వు అలాగే కృషించి నశించిపోవాల్సిందే, ఇంకా నువ్వు అలాగే ఉండాల్సిందే, నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడదు.
నీ కుటుంబం బాగుపడదు, నీ వల్ల కాదు, నువ్వు జయించలేవు దాన్ని అని చెప్పేసి నీ చుట్టూన్నటువంటి వాళ్ళే నిన్ను కురంగదీస్తూ, నిన్ను బలహీనపరుస్తూ చెడ్డ సమాచారంతో నిన్ను పదే పదే సార్లు చెప్పటం వల్ల నలిగిపోయి కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. వాటన్నిటి నుంచి జయించే శక్తిని ప్రభు ఇస్తాడు కాబట్టి ఎందుకు నువ్వు కృంగిపోతా ఉన్నావు? ఈ చెడ్డ సమాచారం నువ్వు విన్నప్పుడల్లా నీ హృదయంలో తెలియనటువంటి గలిబిడితో, ఏదో నిస్సందేహంతో, అప్పటి వరకు చేసేటువంటి నీ ప్రయత్నము ఆప్ చేసే విధంగా ఆ మాటలు నీ జీవితంలో ఉన్నప్పుడు, నీ ఎముకలలో శక్తి లేక, నీ ఉదరంలో శాంతి లేక నలిగిపోయినటువంటి అనుభవంలో ఉన్నప్పుడు ఎందుకు అలాంటి పరిస్థితిలోకి వచ్చావంటే నీ చుట్టూన్నటువంటి సమాచారం, నువ్వు వింటున్నటువంటి సమాచారం అంతా కూడా అలాంటి సమాచారాన్ని వింటున్నావు కాబట్టి. ఎలాంటి సమాచారం ఇది అంటే చెడ్డ సమాచారము, చెడు సమాచారము, అవే వింటా ఉన్నాడు ఈరోజు. చెడు సమాచారంతో, చెడ్డ సమాచారంతో బహుశా ఇప్పుడు వరకు నువ్వు ఈ స్థితిలోకి వచ్చావేమో. ఈ రోజున ఒక మంచి సమాచారం ప్రభు నీ ముందు పెట్టాడు. అదేంటి తెలుసా? నువ్వు నలిగినటువంటి ఆ పరిస్థితుల్లో నుంచి, నువ్వు పడిపోయినటువంటి ఆ పరిస్థితిలో నుంచి, ఎక్కడైతే నువ్వు కృంగిపోయావో అలాంటి పరిస్థితుల నుంచి నిన్ను పట్టుకొని లేవనెత్తే దేవుణ్ణి. ఇది ప్రపంచానికి ఒక గుడ్నెస్. ఎందుకంటే ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే యేసు ప్రభు పడిపోయినటువంటి నీ పరిస్థితిని చూసి, ఎక్కడైతే నువ్వు పడిపోయావో ఆ పడిపోయినటువంటి పరిస్థితిలో నుంచి నిన్ను లేవనెత్తటానికే 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి సమాచారం ప్రపంచానికి వినిపింపచేస్తున్నప్పుడు ఈ సమాచారం ఎలాంటిది తెలుసా? మంచి సమాచారం. దేవుని స్తోత్రం కలుగును గాక.